ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది?
వీరి యొక్క లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి, ఎవరి దగ్గర వీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అలవాట్లను వీళ్ళు అలవరుచుకోవాలి, అలాగే వీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తేలిగ్గా బయటపడిపోతారు, అలాగే ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, మీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, అసలు మీ జీవితం ఏం కానుంది. ఇక ఈ రాశి వారికి కొంతమందికి దరిద్రం అని చెప్తూ ఉంటే మరికొంతమంది పట్టిందల్లా బంగారం అని చెప్తూ ఉన్నారు. అసలు నిజ నిజాలు ఏమిటి అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం దయచేసి ఈ రాశివారు ఈ వీడియోని మిస్ అయితే చాలా మిస్ అయిపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ గురించి పూర్తి వివరాలు అనేది చాలా చోట్ల నుంచి స్వీకరించి మరీ చెప్తూ ఉన్నాను. అలాగే జీవితాంతం సంతోషంగా ఉండాలి అంటే తెలుసుకోవాల్సిన నియమాలు ఏమిటి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా ఇప్పుడు తెలుస్తాయన్నమాట. కాబట్టి మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక ఈ రాశివారు చాలామంది కూడా ఏళ్ళనాటి శని ప్రభావం ఇప్పటి వరకు కూడా ఆరు సంవత్సరాలు అనుభవించి ఉన్నారు. ఇంకా ఒకటిన్నర సంవత్సరం వరకు ఉందన్నమాట. అంటే ఇరవై ఇరవై ఏడు జూన్ ముప్పయో తారీఖు వరకు ఉంది. ఆ తర్వాత నుంచి ఈ రాశి వారికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీరు ఇంకా రెండున్నర సంవత్సరాలు అనుకుంటున్నారు, కానీ ఒకటిన్నర సంవత్సరాలు కష్టాలు పడవలసిందే, చాలా అవమానాలు అనేవి పడవలసిందే అని చెప్పి చాలామంది కూడా యూట్యూబ్లో చెప్తూ ఉన్నారు. చాలా ఛానల్స్లో విన్నే ఉంటారు. కానీ ఇందులో నిజ నిజాలు ఏమిటో తెలుసుకోండి. ఈ రాశి వారికి గత ఆరు సంవత్సరాల నుండి కూడా ఏళ్ళనాటి శని ప్రభావం అనేది జరుగుతూ ఉంది. కాకపోతే ఇప్పుడు చివరి దశలోకి ఏళ్ళనాటి శని ప్రభావం అనేది వచ్చేసింది. ఈ ఏళ్ళనాటి శని అంటే శని అనగానే చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు. ఈ ఆరు సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, సుఖాలను అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మాట మాత్రం అండర్లైన్ చేసుకోండి. సుఖాల్ని అనుభవించిన వారు కూడా ఉన్నారు. అలాగే లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. డబ్బు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్ లాంగ్ సంతోషంగా బ్రతికే అంత డబ్బుని పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే ఈ రాశివారు ఇప్పటి వరకు గత ఆరు సంవత్సరాలు గతం గత అని చెప్పి అంటాం కదా. ఈ ఆరు సంవత్సరాలు జరిగినవి ఏంటో అవన్నీ కూడా మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలు వచ్చాయి, సంతోషాలు కూడా వచ్చాయి. ఎక్కువ పర్సంటేజ్ చూసుకుంటే కష్టాలు బాగా అనుభవించి ఉన్నట్టున్నారు. కానీ ఇప్పుడు రాబోయే ఈ ఒకటిన్నర సంవత్సరాల గురించి మనం మాట్లాడుకోవాలి. అది ఇప్పుడు మనకి మార్చ్ ముప్పయో తారీఖు నుంచి ఏళ్ళనాటి శని ఆల్రెడీ మనకి ఈ రాశిలో శని ఉన్నాడు కాబట్టి ఎక్కువ శాతంగా ఇప్పుడు చివరి దశలో ఉంది. అంటే మూడవ దశలోకి అనేది మనం వచ్చేసాము. అయితే ఈ శని మూడవ దశలో మన రాశులు అంటే ఈ రాశి వాళ్ళు వాళ్ళ వల్ల ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే శని వెళ్తూ వెళ్తూ చాలా అంటే చాలా మంచి చేసి వెళ్తారు. చాలామంది శనిదేవుడు అనగానే తిట్టుకుంటూ ఉంటారు. చాలామంది కూడా అబ్బా మాకు ఏళ్ళనాటి శని పట్టి పీడిస్తున్నాడు, మా జీవితం అంతా కూడా నరకమైపోయింది, కష్టాలు పడలేకపోతున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ శనిదేవుడు కూడా ఒక మంచి దేవుడని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే శనిదేవుడు తప్పు చేసే వాళ్ళని శిక్షిస్తాడు, పాపం చేసే వాళ్ళని కలలో కూడా పాపం చేయకూడదు. ఈ పాయింట్ కూడా అండర్లైన్ చేసుకోండి. కలలో కూడా పాపం చేయకూడదు, మంచే చెయ్యాలి, దానాలు చెయ్యాలి, ఇలా ధర్మాలు చెయ్యాలి. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే జాలిని చూపించి మనకి చేతనంత సహాయం వారికి చెయ్యాలి. కనీసం ఒక ఐదు లేదా పది రూపాయల సహాయమైనా కానీ చెయ్యాలి. మన దగ్గర వంద రూపాయలు ఉన్నాయి అనుకోండి, మనకి ఆ వంద కూడా కావాలి అనుకుంటారు చాలామంది. కానీ ఆ వందలో నుంచి ఒక్క రూపాయలు ఇస్తే ఏమీ కాదు కదా. అలా మనకి తోచినంత సహాయం ఎదుటి వారికి చేస్తూ ఉంటే ఆ శనిదేవుడు మనకి ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా ఉన్నటువంటి కూడా సపోర్టివ్గా ఉంటారు. కాబట్టి శనిదేవుడు మూడో దశలోకి వెళ్తూ వెళ్తూ కూడా చాలా అంటే మిమ్మల్ని ఒక స్టేజ్కి లేపి వెళ్తారన్నమాట. అంటే ఒక మంచి స్థాయి, ఒక గొప్ప స్థాయికి తీసుకొని వెళ్ళి మిమ్మల్ని కూర్చోబెడతారు. కాబట్టి మీరు ఈ ఒకటిన్నర సంవత్సరాలు కూడా భయపడకండి, అస్సలు భయపడవద్దు. మీరు భయపడవలసిన పని కూడా ఏమీ లేదనమాట. ఇక ఈ ఒకటిన్నర సంవత్సరాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక, మనిషి అన్న తర్వాత కాస్తో కూస్తో కుళ్ళు అనేది ఖచ్చితంగా ఉంటుంది, స్వార్థం ఉంటుంది, అసూయ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనిషికి కామన్. కాకపోతే కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి అనే పాయింట్ను కూడా వెలుగుదీయండి.
మీరు ఆల్రెడీ ఈ రాశివారు, అస్సలు మీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే ఏమీ లేదు. మీరు చాలా మంచివారు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే ఈజీగా వారికి వెంటనే సహాయం అనేది చేస్తూ ఉంటారు. మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకి ఎటువంటి నష్టం కూడా కలగకుండా ఎదుటి వారికి సహాయం చేసుకోవచ్చు. ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఇక ఈ రాశివారు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ రాశివారు కష్టజీవులు. ఏదైనా కానీ ఒక పనిని మనం ఈ రాశి వాళ్ళకి అప్పచెప్తే ఆ పని పూర్తయ్యే వరకు కూడా వాళ్ళు ఇంకొక పని చేయరన్నమాట. ఆ పనిని చాలా ఇస్ ఇష్టంగా చేస్తారు. ఆ పని చేసేంత వరకు కూడా నిద్రపోరు. ఈ విధంగా కష్టపడిన వాళ్ళు మాత్రమే ఈ రోజున ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కూడా బాగా కష్టపడాలి. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది శనిదేవుడు మీకు తప్పకుండా చూపిస్తాడు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీరు చేస్తున్న పని పట్ల కాస్త శ్రద్ధ చూపించండి, కాస్త శ్రద్ధ వహించండి. అలాగే సోమరితనం, బద్ధకం, రేపు చేద్దాంలే ఇలాంటి మాటలన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తూనే ఉంటాయి. మీ ఒక్కరికే స్పెషల్గా అలా అనిపించదు. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ప్రతి ఒక్క మనిషికి అలానే అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి వాటన్నిటి నుంచి కూడా దాటుకొని అధిగమించుకొని మనల్ని మనం చూసుకుంటూ మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఒక గొప్ప అడుగు అనేది ముందుకు వెయ్యాలి. ఈ విధంగా వేస్తే తప్పకుండా ఈ రాశివారు గొప్ప స్టేజ్లో ఉంటారు. కష్టపడి ఏదైనా కూడా చేయకుండా అందదు కదా. ఏదైనా కూడా కష్టపడితే మనకి ఖచ్చితంగా అది మనకి దక్కుతుందనమాట. మనకు రాసి పెట్టింది ఎప్పుడూ కూడా మనకే చెందుతుంది. అది మనకు రాసి పెట్టి లేకపోతే ఎప్పుడూ కూడా అది నువ్వు ఎంత ఆత్రేయపడినా కూడా అది మనకు దక్కదు. కాబట్టి కష్టపడడం అనేది తెలుసుకోండి. ఆ కష్టపడలో కూడా ఈ రాశివారు ముందే ఉంటారు. ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ రాశివారు చాలా సైలెంట్గా ఉంటారు. కాకపోతే వీళ్ళకి పాపం చాలా కష్టాలు వస్తాయి. ఇప్పటికీ కూడా ఆ కష్టాలు అనుభవించి అయ్యో ఏం చేస్తే మళ్ళీ ఏం కష్టం వస్తుందో, ఎటు నుంచి ఏం ముంచుకు వస్తుందో అనే ఒక భయంతో ఎప్పుడూ కూడా ఆందోళనగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి ఆందోళన ఏమీ కూడా పెట్టుకోవద్దు. మీరు కష్టపడి మీరు సీనియర్స్గా సీరియస్గా ఉంటే ఎటువంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవన్నమాట అని చెప్పి గుర్తుంచుకోండి.
ఇక దైవానుగ్రహం అనేది మీకు చాలా ముఖ్యం కాబట్టి దేవుని ఆరాధన చేసుకోండి, ఇష్టదైవాన్ని ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శనిదేవునికి శనివారం రోజు అభిషేకాలు అనేది చేయించండి, తైలాభిషేకం కూడా చేయించుకోండి. రాబోయే ఈ ఒకటిన్నర సంవత్సరాలు మీకు చాలా ఈజీగా గడిచిపోతాయి. మీకు చాలా మంచి చేస్తూ అలా కాలం గడిచిపోతూ ఉంటుందన్నమాట. ఈ ఒక్క పాయింట్ని గుర్తుంచుకోండి. అస్సలు భయపడాల్సిన అవసరమే లేదన్న విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అలాగే ఈ రాశి వారికి రాబోయే ఈ నాలుగు రోజుల్లో కూడా చాలా బాగుంటుంది. కొత్త సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత అలాగే కొత్త నెలలో మీకు కొన్ని బాగుంటాయన్నమాట. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారందరికీ కూడా రాబోయే ఈ నాలుగు రోజుల్లో పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతూ ఉంది. మీరు చేసే పనుల పట్ల అది ఒక గొప్ప మొదటి శుభవార్త. ఎందుకంటే చేసే పనిలో వృద్ధి అనేది అంత తేలిగ్గా ఎవరికీ కూడా రాదు. కాకపోతే ఈ రాశివారు కష్టజీవులు కాబట్టి ఈ రాశివారు చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ వీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. మీకు అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారం, చిన్న చిన్న బిజినెస్లైనా ఏ వృత్తి చేసే వాళ్ళకైనా కానీ చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఉద్యోగం చేసే వాళ్ళకైతే ప్రమోషన్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు చేసే కష్టానికి పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా పాపం చాలా కష్టపడి చదువుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి మీరైతే ఒక శుభవార్త అనేది వినబోతూ ఉన్నారు. మీరు కోరుకున్నట్లుగా, మీ తల్లిదండ్రులు కోరుకున్నట్లుగా మీకంటూ ఒక గొప్ప మార్కులు అంటే పరీక్షలకి సంబంధించి మీరు ఏవైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాటికి సంబంధించి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించబోతూ ఉన్నారు. ఇది ఇంకొక గుడ్ న్యూస్. ఎందుకంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం. ఆ చదువుకి చాలా ప్రాణం పెట్టి ఈ సంవత్సరం పాటు కూడా కష్టపడి చదివి ఆ చదువుకే అంకితం అయిపోయిన విద్యార్థులు ఈ రాశి వాళ్ళలో చాలామంది ఉన్నారు. వాళ్ళైతే బెస్ట్ రిజల్ట్ అయితే చూడబోతూ ఉన్నారు. ఇది ఈ ఇది రెండవ గుడ్ న్యూస్ అన్నమాట. చాలామంది గుడ్ న్యూస్ ఇది తొందరలోనే వినబోతూ ఉన్నారు.
అలాగే వీరి కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ కూడా ఈ రాశివారు చాలా తెలివిగా ఉంటారు కాబట్టి అవన్నీ కూడా డిస్టర్బెన్స్ అన్నింటినీ కూడా అధిగమించుకొని కుటుంబం పట్ల మంచి శ్రద్ధతో, మంచి అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది ఉంటుంది. మంచిగా ఆ కాపురం అయితే ముందుకు వెళ్తుంది. నలుగురిలో వారికంటూ ఒక ప్రత్యేకత గుర్తింపు అనేది తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే సంతానపరంగా కూడా వారికి నచ్చినట్లుగానే సంతానం బిహేవ్ చేస్తారు. లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్కి కూడా అనుకూలంగానే ఉండబోతుందని చెప్పుకోవాలి. కంగారు పడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. గతంలో చిన్న చిన్న గొడవలు వచ్చాయి, అయినప్పటికీ కూడా ఇప్పటి నుంచి అన్నీ కూడా సెట్ అయిపోతాయి. రాబోయే నాలుగు రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీరు ఎవరైనా పెద్దల్ని సమీపించి మీ యొక్క లవ్ విషయం చెప్పి మీరు పెళ్లి చేసుకుంటే మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా చాలా బాగుంటుంది. అలాగే మొదట్లో చెప్పాను, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది అని. కానీ ఒక్క పాయింట్, ఈ ఒక్క పాయింట్ని బాగా గుర్తుంచుకోండి. మీ మీద నరులు ఏడుపు చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పడుతున్న కష్టాలు పర్సనల్గా మీరు చాలా బాధపడుతున్నారు. కష్టం ఏంటో మీకు తెలుసు, నష్టం ఏమిటో కూడా మీకే తెలుసు, ఎవరికీ కూడా ఏమీ తెలియదు. బయట నలుగురు నాలుగు మాటలు అంటూ ఉంటారు. కానీ మీరు పడ్డ కష్టం, మీరు పడ్డ నష్టం అన్నీ కూడా మీకే తెలుసు, ఎవరికీ కూడా తెలీదు. దుఃఖం ఏమిటో కూడా మీకు తెలుసు. పని మీద మీరు ఎంత ఎఫర్ట్ పెడుతున్నారో అవన్నీ కూడా మీకే తెలుసు. మీ ఆరోగ్యం కూడా మీకే తెలుసు. కాకపోతే ఏది జరిగిపోతుంది, ఏవో వచ్చేస్తున్నాయి. ఇప్పుడున్న జనాలు ఏంటంటే ఒకళ్ళు బాగుపడుతుంటే చూసి పరిస్థితుల్లో అస్సలు ఉండలేకపోతున్నారు. కాబట్టి మీకు మంచి జరిగినా చెడు జరిగినా ఏవైనా శుభవార్తలు వినబోతున్నా చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వినండి. ఈ విధంగా ఉండేట్లుగానే మీరు ప్రయత్నించండి. నలుగురితో ఎప్పుడూ కూడా కలవద్దు. అలాగే ఏది కూడా నలుగురితో షేర్ చేసుకోవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే నలుగురితో కలవడం వల్ల మీకు ఖచ్చితంగా మైనస్ జరిగిద్దని చెప్తాను. ఎందుకంటే మీరు చాలా మంచివాళ్ళు, చాలా తెలివైన వారు అయినప్పటికీ కూడా మీ ఎదుగుదల, మీ తెలివితేటలు, మీ యొక్క ముందు చూపును చూసి ఓర్వలేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువగా ఉంటారు కూడా. తప్పుడు ప్రచారాలు చేయడానికి రెడీగా ఉంటారనమాట. కాబట్టి అటువంటి వారికి అవకాశం మీరు ఇవ్వకుండా మీరు చక్కగా మీ పనేంటో మీరు చేసుకుంటూ జనాలతో ఎక్కువగా టచ్లో ఉండకుండా మీ విలువను మీరే కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. ఎంతో దూరంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి.
మీ కుటుంబం పట్ల విషయాలు, మీ భార్యాభర్తలకు సంబంధించిన విషయాలైనా కానీ ఇవి ఏవి కూడా మూడో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడండి. అలా తెలియడం వల్ల కాసంత పలచన అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అంటే చులకన అయ్యే అవకాశం అన్నమాట. ఎవరు మనకి ఏమీ కూడా ఇవ్వరు. ఎవ్వరూ కూడా తీసుకొచ్చి ఇదిగో ఆపదలో ఉన్నామని ఈ వంద రూపాయలు తీసుకోమని వాడుకో అని చెప్పేవాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. కాబట్టి అటువంటి జనాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఇది మాత్రం మర్చిపోమాకండి. ఇక ఈ మూడు రోజుల్లో కూడా ప్రయాణాలు తగులుతూ ఉన్నాయన్నమాట. అనే విషయానికి వస్తే ఒకరోజు మీకు ప్రయాణం జరుగుతుంది. ఈ ప్రయాణం కూడా చాలా స్మూత్గా జరిగిపోతూ ఉంది. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. చాలా హ్యాపీగా ఈ మూడు రోజులు కూడా చాలా సంతోషంగా గడిచిపోతాయి అన్నమాట. ఎందుకంటే రాబోతుంది పండుగ అన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి గుడ్ న్యూస్లు మాత్రం ఇవే. చేస్తున్న పని ముందు మీకు మంచి అభివృద్ధి జరుగుతుంది. పిల్లలకు సంబంధించి గుడ్ న్యూస్లు అయితే వింటారు. ఈ రెండు శుభవార్తలు అయితే మీరు పక్కాగా వింటారు. ఈ మూడు రోజులు మీకు అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఇక ఏలినాటి శని ప్రభావం కూడా మీ మీద మంచే చూపించబోతుంది. ఆరోగ్యం కూడా మీకు అనుకూలించబోతుంది. గతంలో ఉన్న ఇబ్బందుల కంటే కూడా ఇప్పుడు తొంభై పర్సెంట్ మీకు బెటర్గా ఉంటుందన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. మరి విన్నారు కదండి, ఈ రాశి వారికి రాబోయే రెండు రోజుల్లో పెద్ద గుడ్ న్యూస్లు ఏంటో అనేది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.